మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Miryalaguda బైపాస్ రోడ్డులోని ఉషారాణి హోటల్ కి శుక్రవారం తెల్లవారుజామున Miryalaguda పట్టణానికి చెందిన నలుగురు వ్యక్తులు సుమారు తెల్లవారుజాము 4:30 గంటల సమయంలో మద్యం సేవించి పరోటా తినడానికి వెళ్లారు. ఇప్పుడే హోటల్ ఓపెన్ చేశామని, కొంచెం టైం పడుతుందని చెప్పడంతో వారితో గొడవపడి హోటల్ యజమాని వెంకటేశ్వరరావు ఎట్ వెంకన్నపై కూరగాయలు కోసే కత్తితో హత్యాయత్నం చేయగా తలపైన పగిలి తీవ్రంగా గాయపడ్డాడు. బాధితుని ఫిర్యాదు మేరకు Miryalaguda రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో CI Nagarjuna కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపి ఆ నలుగురు నిందితులలో నాగెళ్ల సురేష్, ఇలుగు ఏడుకొండలు, దామర రాంబాబు అనే ముగ్గురిని శనివారం అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కు తరలించారు. కేసు నమోదైన 24 గంటల లోపల నిందితులను పట్టుకొని రిమాండ్ కు తరలించడంలో చొరవ చూపిన ఎస్ఐలు రాంబాబు, కృష్ణయ్య మరియు constables P Balakrishna, K Kalyan, M Ramakrishna, SK అక్బర్లను CI అభినందించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.